ఆయన సస్పెండ్ కూడా చేసినారు మేడం. ఎంఆర్ఓను సస్పెండ్ చేసినారు. ఎంఆర్ఓ అది ఆ విషయం. కానీ ఆ భూమి కరప్షన్ చేయలేదు. డబుల్ ఎంట్రీ తీసేయంటే తీసేయమన్నారు. నాలుగు మాటలు ఆర్డీఓ గారు.
సంస్థ వాళ్ళు
ఈరోజు కడప జిల్లాలో జరుగుతున్నటువంటి కడప జిల్లా బద్వేల్లో భూ అక్రమాలు, దళితుల మీద, దళిత మహిళల మీద దాడులు, దళితుల మీద దాడులు విపరీతంగా జరుగుతున్నాయి. అయితే వచ్చిన పోలీసులు కానీ రెవెన్యూ అధికారులు కానీ ఎటువంటి స్పందన లేదు వారి నుండి. నిన్నగాక ఒక రామచంద్రారెడ్డిని ఒక దళిత మహిళపై దాడి జరిగితే ఎవరు స్పందించిన పాపాన పోలే. అదే కాకుండా బద్వేలు తాలూకాలో అనేకమైన దళితుల భూములు అగ్రకులస్తులు ఒక పన్ని కట్టుకొని దందాలకు పాల్పడుతూ అక్రమాలు చేస్తూ విపరీతమైన దాడులు చేస్తున్నా కానీ రెవెన్యూ ఆఫీసర్లు కానీ పోలీసులు కానీ పట్టించుకోలేదు. ఈ విషయంపై ఇప్పుడు కలెక్టర్ గారు జేసీ గారిని కలిసినాము. జేసీ గారు స్పందించి ఈరోజు వాళ్ళను ఆర్డీఓ గారిని పిలుస్తామని చెప్పినారు. మాకైతే దాని మీద నమ్మకం లేదు. ఎందుకంటే 345/2లో ఇంజేటి శాంతాన్ అనే వ్యక్తికి అప్పుడు ఆయన మిలిటరీ మ్యాన్, అతను రిటైర్డ్ అయితే ఆయన గౌరవప్రదంగా 4 ఎకరాల 50 సెంట్లు పట్టా పాస్బుక్ ఇచ్చినారు. అయితే ఆ భూమిని 2023లో జగనన్న భూ సర్వే పేరుతో అక్కడుండే దళితుల భూమి, అక్కడ ఆయనకు పట్టా పాస్బుక్ ఉంది, ఆయనకు బోరు కూడా ఇచ్చినారు ప్రభుత్వం, ఎస్సీ కార్పొరేషన్ నుండి ఆర్థిక సాయం కూడా చేసింది. అటువంటి భూమిని, సాగులో ఉండే భూమిని ఒక అతని చిన్న సుబ్బారెడ్డి, గోపాల్ రెడ్డి అనే వ్యక్తులకు మళ్ళీ అది భూ సర్వేలో అతని పేరు ఆన్లైన్లో ఎక్కింది. ఆ విషయమై ఇంతవరకు ఎన్నిసార్లు ఆర్డీఓ సార్ తిరిగినాం, ఎంఆర్ఓ గారి దగ్గర తిరిగినాం, ఇక్కడ డిఆర్ఓ దగ్గరికి వచ్చి చెప్పినాం. ప్రతి స్పందనే లేదు. ఈ స్పందనకు ప్రతిస్పందనే లేదు. ఇది చాలా అన్యాయము. మా డిమాండ్ ఏంటంటే ఒకటే, అప్పట్లో ఈశ్వరయ్య అని తహసీల్దార్ ఉన్నాడు, చాలా అవినీతికి పాల్పడినాడు. ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియాలో కూడా అతని మీద అనేక రాతలు రాసినారు. ఆయన సస్పెండ్ కూడా అయినాడు ఇలాంటి అక్రమాలు చేసి. కానీ ఆయన సస్పెండ్ చేసినారే కానీ అతను చేసిన అక్రమాలు కరప్షన్ చేయలే. అటువంటి వారిపైన నిజంగా చెప్పాలంటే అటువంటి వారిపైన రౌడీ షీట్ ఓపెన్ చేయాలా అటువంటి ఎంఆర్ఓల పైన. అప్పుడు ఈ రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ దళిత బడుగు బలహీన వర్గాలు బాగుపడతారు. ఎందుకంటే మాకు మెయిన్ రెండే, ఒకటి రెవెన్యూ వ్యవస్థ, ఒకటి పోలీస్ వ్యవస్థ. ఈ రెండు దాంట్లలో మేము నలిగిపోతున్నాం. ఎందుకంటే పోలీసు వాళ్ళ దగ్గర ఇక్కడ ఏదన్నా చక్కగా మాట్లాడితే వాళ్ళు మమ్మల్ని బెదిరియడము, మా వాళ్ళని బెదిరియడము, వాళ్ళ మీద కేసులు పెడతామని భయపడము. ఇదే రెవెన్యూ వాళ్ళు కూడా తహసీల్దార్ దగ్గర పోతే మీ మీద అది కేసులు పెడతామని, నాన్ బెయిలబుల్ కేసులు పెడతామని, మా విధులకు ఆటంకపరిచినారని ఇట్లా బెదిరిస్తున్నారు. ఇలాంటి బెదిరింపులు ఎక్కువైనాయి ఈ జిల్లాలో. దీన్ని వెంటనే దీన్ని కరప్షన్ చేయాలా, పోలీసులు వెంటనే చర్యలు తీసుకోవాలని రాష్ట్ర మాల మహానాడు తరఫున డిమాండ్ చేస్తున్నాం. ఇదే జరగకపోతే పెద్ద ఎత్తున ఒకసారి జిల్లా ఆఫీస్ ముందు ఖచ్చితంగా ధర్నా నిరసన కార్యక్రమం చేపడతామని రాష్ట్ర మాల మహానాడు తరఫున హెచ్చరిస్తున్నాను. జై భీమ్.
మిత్రులకు మరియు నా దళిత సోదరులందరికీ ఉద్యమ నమస్కారాలతో జై భీమ్ తెలుపుకుంటున్నాను. నా పేరు తాళ్ళపాక వినోద్ కుమార్, మాల మహానాడు రాష్ట్ర మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుని. ఈరోజు కడప కలెక్టర్ ఆఫీస్ నందు మేము మూడు అర్జీలు ఇచ్చాము. విషయం ఏమిటంటే, ప్రతి వారం స్పందన జరుగుతుంది, కానీ ఇక్కడ స్పందనలో వచ్చినటువంటి ఫిర్యాదులకు పరిష్కారం దొరకడం లేదు. కేవలం ఈ స్పందన అనేది మాత్రం నామమాత్రంగానే జరుగుతుంది. గత 3 నెలలుగా మా రాష్ట్ర మాల మహానాడు తరపున మేము బద్వేలు మండలంలో ఇంజంటి శాంతయ్య గారి పొలం కోసము పోరాడుతున్నాము. ఆయన ఒక రిటైర్డ్ మిలిటరీ మ్యాన్. అతని పొలాన్ని అగ్రకులస్తులు కబ్జా చేసుకొని ఆన్లైన్లో ఎక్కించుకొని చేస్తున్న అక్కడున్న ఆర్డీఓ గారు కానీ ఎంఆర్ఓ గారు కానీ వారిని ఏం చేయకుండా చోద్యం చూస్తున్నారు. వారిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుచున్నాము. రెండో పరిషత్తులో రూములు పడ్డాయి. అక్కడ మాకు ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్ల ప్రకారం ఏ విధంగా మా రూములు మాకు రావాలనో అక్కడ రూములు మేము ఆఫీసులు పెట్టుకొని వ్యాపారాలు చేసుకునే విధంగా జిల్లా పరిషత్ నుంచి కలెక్టర్ గారు చేతులకి పోకుండా తీసుకొని అక్కడ మేము వ్యాపారం చేసి ఆర్థికంగా ఎదిగేలా చూడాలని డిమాండ్ చేస్తున్నాము. నంద్యాలలోని ఏఈ గారికి రాష్ట్ర 30 లక్షల రూపాయలు వీటి ఎటువంటి స్పందన లేదు. దృష్టికి తీసుకెళ్తా దళితుల అర్జీలపై మీరు వెంటనే నిర్ణయాలు తీసుకోవాలని మేము డిమాండ్ చేస్తున్నాము. కానీ కలెక్టర్ గారి నుంచి మాకు ఎటువంటి న్యాయం జరగడం లేదు. దయచేసి దళిత అర్జీలను